Hello, welcome to our channel. ఈరోజు ఉదయం ఒక పేపర్ క్లిప్పింగ్ చూశాను. ఆళ్లగడ్డలో రక్తపు టేరులు అని చెప్పేసి ఆంధ్రప్రభలో ఒక న్యూస్ వచ్చింది. బగ్గుమన్న పాత కక్షలు, ఎమ్మెల్యే అఖిలప్రియ సన్నిహితురాలు శ్రీదేవి హత్యతో ఉలిక్కిపడ్డ ఆళ్లగడ్డ, గాయాలతో చికిత్స పొందుతున్న ఏవి భాస్కర్ రెడ్డి, ఏవి సుబ్బారెడ్డితో పాటు పదహైదు మందిపై కేసు నమోదు, పరారీ నిందితులు. ఏవి సుబ్బారెడ్డి తెలుగుదేశమే, అఖిలప్రియ తెలుగుదేశమే. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా దాడులు ఆగడం లేదు. తాజాగా ఆళ్లగడ్డలో పరిస్థితులు తీవ్ర ఉద్రిక్తతకు దారితీస్తున్నాయి. మాజీ మంత్రి ఎమ్మెల్యే అఖిలప్రియ అనుచరుడు టీడీపీ నేత ఏవి భాస్కర్ రెడ్డి ఆయన సతీమణి శ్రీదేవి ఇంట్లో ఉండగా మంగళవారం రాత్రి కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన ఏవి భాస్కర్ రెడ్డి సతీమణి శ్రీమతి శ్రీదేవి మృతి చెందడంతో ఒక్కసారిగా ఆళ్లగడ్డ పట్టణం ఉలిక్కిపడింది. దీంతో పాత కక్షలు తిరిగి బగ్గుమన్నట్లయింది. ఈ ఘటనతో అల్లర్లకు అవకాశం ఉన్నందువల్ల ప్రస్తుతం ఆళ్లగడ్డ పట్టణంతో పాటు చుట్టూ పరిసర ప్రాంతాల్లో పోలీసు శాఖ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. కాగా ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. శ్రీదేవిపై దాడిలో ప్రధాన నిందితుడుగా ఏవి సుబ్బారెడ్డితో పాటు పలువురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. మరి వాళ్ళిద్దరు బంధువులు ఏమో మనకు తెలియదు. ఏవి భాస్కర్ రెడ్డి, ఏవి సుబ్బారెడ్డి ఇంటి పేర్లు రెండు ఏవి ఉన్నాయి. వీడని వర్గ విభేదాలు అని చెప్పి రాశారు. వాస్తవంగా ఎన్నికలు ముగిసిన తర్వాత రాష్ట్రంలో టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణలు చోటు చేసుకోవడం చూస్తున్నాం. కానీ ఆళ్లగడ్డలో మాత్రం అందుకు పరిస్థితి భిన్నంగా ఉంది. ఒకే పార్టీలో ఉంటూ ఉప్పు నిప్పుగా మారిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, తెలుగుదేశం నేత ఏవి సుబ్బారెడ్డి వర్గాల మధ్య దాడులు మొదలయ్యాయి. ఎన్నికలు ముగిసిన తర్వాత భూమా అఖిలప్రియ బాడీగార్డు నిఖిల్పై దాడులకు పాల్పడ్డారు. ఆమె ఇంటి ముందే ఈ దాడి జరిగింది. కాగా ఈ ఘటన తర్వాత నిఖిల్ ఫిర్యాదు మేరకు ఏవి సుబ్బారెడ్డితో పాటు మరికొందరిపై పోలీసులు కేసు నమోదు చేశారు. సో ఇంతకుముందు అఖిలప్రియ గారి బాడీగార్డ్ నిఖిల్పై దాడి చేశారంట. ఇప్పుడు తాజాగా ఏవి భాస్కర్ రెడ్డి గారిని గాయపరిచి వారి భార్య శ్రీదేవిని చంపేశారు. రాయలసీమ వాసిగా చెప్తున్నానండి, నేను చిన్నప్పటి నుంచి ఈ ఫ్యాక్షన్లు చూసి, ఈ గొడవలు చూసి, చంపుకోవడాలు చావడాలు చూసి, అంటే నెలకొకసారి అయితే ఏదో ఒక ఇన్సిడెంట్ వినేవాళ్ళం. అంత దారుణంగా ఉండేటివి ఫ్యాక్షన్ గొడవలు. ప్రతి ఊర్లో రెండు వర్గాలు ఉండేటివి, ప్రతి ఊర్లో ఫ్యాక్షన్ ఉండేది. మరీ ఎక్కువ ఆళ్లగడ్డ, జమ్మలమడుగు, ఈ రెండు ఫ్యాక్షన్లు అంటే బాగా వినిపించే పేర్లు ఆళ్లగడ్డ, జమ్మలమడుగు. మా జమ్మలమడుగు నియోజకవర్గంలో నేను చిన్నప్పుడు చాలాసార్లు, అందరికీ తెలుసు జమ్మలమడుగు వాళ్ళు కూడా, ఎక్కడైనా ఎలక్షన్ జరుగుతున్నాయంటే మా నియోజకవర్గంలో ఒకరిద్దరు చచ్చిపోవడం అన్నది, చచ్చిపోకపోతే అది ఎలక్షనే కాదనేంత ఇదిగా గొడవలు జరిగేటివి. ఊర్లు ఊర్లు కాల్చుకున్నారు, తగలబెట్టుకున్నారు, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయాయి. దయచేసి అంటే మనం చెప్తే ఎవరన్నా వింటారా లేదా అన్నది పక్కన పెడితే ఇటువంటివి దయచేసి దయచేసి చేయకండి. రాజకీయాల కోసమో లేకపోతే కక్షల కోసమో కుటుంబాలను నాశనం చేసుకోకండి.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఒక నిమిషంలో చనిపోతారు, కానీ ఆ చనిపోయిన కుటుంబ సభ్యులకి ఎంత బాధ ఉంటుంది, అలాగే ఆ పక్క చంపిన వాళ్లకు కూడా అంతే బాధ ఉంటుంది, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా. నేను చిన్నప్పుడు చూసేవాళ్ళం అండి, మా ఊరి పక్కనే ఒక మర్డర్ జరిగింది. మా ఊరికి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. అండ్ మనము ఇంతకుముందు పొలాలకంతా నడుచుకుంటూ వెళ్తాం కదా, నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అన్ని పొలాలు పచ్చగా ఉంటాయి, మధ్య మధ్యలో ప్యాచ్లు ఉన్నట్లు కొన్ని కొన్ని పొలాల్లో అసలు పంటే వేరు, పైరే ఉండదు. అంటే మీకు అర్థమవుతుందా? అక్కడ ఆ మర్డర్ చేసిన వాళ్ళు పరారీలో ఉంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఆ ఊర్లో ఉండరు, ఊరు వదిలి వెళ్ళిపోతారు. ఆ పొలాలన్నీ అట్లే ఉండిపోతాయి. మూడేళ్ళు నాలుగేళ్ళు పిచ్చి చెట్లు మొలుస్తాయి, ఎవడు ఆ పొలాల్లోకి ఎంటర్ కూడా కాడు. వాళ్ళ పిల్లలు చదువులు ఇబ్బంది పడతాయి, వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, వాళ్ళు ఉండలేరు, వాళ్ళ సొంతూరికి రాలేరు. ఎందుకంటే సొంతూరుకు వస్తే ఈ వర్గం వాళ్ళు చంపుతారని వాళ్ళకి భయం. ఇక్కడ మళ్ళీ రాయలసీమలో ప్రత్యేక పరిస్థితులు అండి. ఇప్పుడు రౌడీయిజం అదేం ఉండదు, రౌడీయిజం అనే మాటకు అర్థమే ఉండదు. అందరూ మంచి వాళ్ళే, ఈ పక్కోడు మంచివాడు ఉంటాడు, ఆ పక్కోడు మంచివాడు ఉంటాడు. కానీ చిన్న చిన్న కారణాల వల్ల కోపాలు పెంచుకొని తాపాలు పెంచుకొని ఈ నాయకుల ప్రోద్బలంతో నాయకులు వస్తారు, నువ్వు ఏదైనా చేయరా నేను ఉండా నీకు చేసే అని చెప్తారు. వాళ్ళు చావడము, చచ్చిపోయిన తర్వాత ఆ కుటుంబం ఎంతగా క్షోభపడుతుందో, చనిపోయిన వాళ్ళు అంతే బాధపడతారు, చంపిన వాళ్ళు అంతే బాధపడతారు. ఇక్కడ ఒకరు మంచోళ్ళు ఒకరు చెడ్డోళ్ళు అని చెప్పడానికి లేదు. మళ్ళా ఈ చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చేస్తారంటే వెయిట్ చేస్తారు, మా టైం ఎప్పుడు వస్తుందా, ఆ చంపిన వాళ్ళని మేము కూడా చంపుతామని. ఆస్తులు అమ్ముకుంటారు, మొత్తం ఉన్న ఇంట్లో ఉన్న బంగారం కానీ ఆస్తులు కానీ మొత్తం అమ్మేసి ఎలా అయినా సరే కేసులు నడుపుకోవడానికి ఒక పక్క, ఈ పక్క వాళ్ళకి శిక్ష పడాలని చెప్పేసి కోర్టుల చుట్టూ తిరుక్కుంటూ ఒక పక్క, వాళ్ళు ఒకవేళ బయటకు వచ్చినా శిక్ష పడకపోయినా మళ్ళీ అటుపక్క వాళ్ళను కూడా చంపేయాలని చెప్పేసి ఒక చక్కటి ఉదాహరణ చెప్తాను. మా ఊరికి పక్కనే, పేర్లు ఎందుకులే కానీ, ఒక వ్యక్తి తండ్రిని ఇంకొక వ్యక్తి చంపాడు. చంపి పన్నెండేళ్ళు పద్నాలుగేళ్ళు యావజ్జీవ శిక్ష అనుభవించి బయటకు వచ్చాడు. అప్పుడు మా ఊర్లో గొడవలు జరిగితే నేను జైలుకి వెళ్ళి జమ్మలమడుగు సబ్ జైల్లో మా వాళ్ళని పరామర్శిస్తుంటే అక్కడే ఆయన కూర్చున్నాడు, పెద్ద ఆయన, అప్పటికి యాభై ఐదు యాభై ఆరేళ్ళ వయసు ఉంటుంది. మా వాళ్ళు చెప్పారు, మా అన్నోళ్ళు, అతను పన్నెండేళ్ళ నుంచి యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్నాడు, ఇంకొక ఆరు నెలల్లోనో నాలుగు నెలల్లోనో రిలీజ్ అవుతాడు, కానీ రిలీజ్ అయిన తర్వాత అతనికి ఏం గ్యారంటీ లేదు, వేసేస్తారు అని చెప్పేసి అన్నారు. అతను రిలీజ్ అయ్యాడు. రిలీజ్ అయిన within four to five months, ఇది ఒక ఇరవై ఏళ్ళ క్రితం జరిగిన సంఘటన, రిలీజ్ అయిన ఫోర్ టు ఫైవ్ మంత్స్ అతన్ని చంపేశారు. బయట ఆటోలోనో ఏదో షేర్డ్ ఆటోలో వెళ్తుంటే మనుషులు కూడా పెట్టుకున్నారు. ఆయనకు కారు కొనేంత స్తోమత ఉందో లేదో తెలియదు కానీ ఒక షేర్డ్ ఆటోలో వాళ్ళ మనుషులు అందరూ వెళ్తుంటే దారి కాసి చంపేశారు. ఇంకా ఆ తర్వాత ఆ కుటుంబం అన్నదే లేదు. ఈ పక్కోళ్ళు ఉన్నారు లేదో నాకు తెలియదు, అది ఎంత ఎప్పుడు నేను లండన్ రాకముందు జరిగిన సంఘటనలు ఇవన్నీ. సో బాగా బాగా ఇబ్బంది పడతారండి, వాళ్ళ ఆస్తులు పోతాయి, కుటుంబాలు పోతాయి, నాశనం అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అటువంటి కల్చర్ రావడం అన్నది చాలా చాలా దురదృష్టకరం.
చాలా దురదృష్టకరం. ఇక్కడ నేను రాజకీయాలు మాట్లాడడం లేదండి, రాజకీయాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ రాజకీయాల పేరుతో కక్షల పేరుతో చంపుకోవద్దని మాత్రం చెప్తున్నాను. ఇప్పుడు పాపం ఆ శ్రీదేవి అనే ఆవిడకు పిల్లలు ఉంటారు, మరీ పెద్దవాడేం కాదు, నాకు తెలిసి స్కూల్కి పోయే పిల్లలు ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఒకసారి ఆలోచించండి. మరీ దౌర్భాగ్యం ఏంటంటే ఇంతకుముందు ఎన్ని ఫ్యాక్షన్లు జరిగినా గొడవలు జరిగినా ఇంట్లో ఆడవాళ్ళని ఏమనేవాళ్ళు కాదు, ఆడవాళ్ళని చేయి చేసుకునే వాళ్ళు కాదు. ఒకవేళ వాళ్ళ ఇంటికి వచ్చేసి తలుపులు పగలగొట్టి ఆ మగ వ్యక్తి కోసం వెతుకుతారే తప్పితే ఇంట్లో ఆడవాళ్ళు పిల్లలు ఉన్నా ఏమనేవాళ్ళు కాదు, వెళ్ళిపోతారు అంతే. తిట్టను కూడా తిట్టరు, అట్లా అంత బ్యాడ్ కల్చర్ కూడా లేదు మాకు. ఏమంటే ఆ కక్ష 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 అని అదే ఫ్యాక్షన్ అయింది. ఇప్పుడు ఆడవాళ్ళని చంపినారు అంటే నాకు మెయిన్ అదే బాధ అనిపించేది అక్కడ. అంటే ఎక్కడికి వెళ్తుంది ఈ సమాజం? ఆడవాళ్ళను పిల్లల్ని ఎవరిని కనపడితే వాళ్ళను చంపుకునేంత కక్ష ఉంది. పైగా వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీనే. ప్రభుత్వం ఏం చేస్తుంది? అఖిలప్రియ గారు తెలుగుదేశమే, ఏవి సుబ్బారెడ్డి గారు తెలుగుదేశమే. అసలు భూమా నాగిరెడ్డి గారు బ్రతికున్నప్పుడు వీళ్ళిద్దరూ అంత క్లోజ్గా ఉన్నారు, భూమా నాగిరెడ్డి గారు అలాగే ఏవి సుబ్బారెడ్డి గారు. అంటే భూమా నాగిరెడ్డి దగ్గర రైట్ హ్యాండ్గా ఉన్నారు ఏవి సుబ్బారెడ్డి గారు. అన్నీ తానై చూసుకునే వాళ్ళు. అఖిలప్రియను లేకపోతే వాళ్ళ చెల్లిని వాళ్ళ తమ్ముడిని కూడా నేనే పెంచానని చెప్పేసి ఇంటర్వ్యూలో కూడా చెప్పారు ఏవి సుబ్బారెడ్డి గారు. ఇప్పుడు ఏవి సుబ్బారెడ్డి కూతురు నాకు తెలిసి బోండా ఉమా కొడుకుని పెళ్లి చేసుకుంది. అంటే అందరు తెలుగుదేశంలో ఉన్నారని చెప్తున్నా, కానీ ఈ కక్షలేంటి? అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది? చాలా బాధ అనిపిస్తుందండి. ఇప్పుడు ఇంకొకటి గమనిస్తే మీరు గమనించండి, ఇది యాదృచ్ఛికమో ప్లాన్ చేసిందో ఏదో కానీ తాడిపత్రి తీసుకుంటే జేసీ ప్రభాకర్ రెడ్డి పెద్దారెడ్డి, జమ్మలమడుగు తీసుకుంటే మొన్న గొడవ జరిగి మా సుధీర్కి ఇక్కడ దెబ్బ తగిలింది, సుధీర్ రెడ్డి ఆదినారాయణ రెడ్డి. మాచర్ల తీసుకుంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని పేరు బ్రహ్మారెడ్డి అనుకుంటా, రెడ్డి. ఇప్పుడు భూమా అఖిలప్రియ రెడ్డి, ఏవి సుబ్బారెడ్డి. లాస్ట్కి వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఎంత దాకా వెళ్తారంటే జగన్మోహన్ రెడ్డి, షర్మిలా రెడ్డి. ఎందుకు రెడ్లే చనిపోతున్నారు, రెడ్లే బలవుతున్నారు? తెలుగుదేశం వాళ్ళకు సంబంధించిన ప్రధాన సామాజిక వర్గం వాళ్ళకు ఒక్క చిన్న గీటైనా తగిలింది ఎక్కడైనా? ఒక చిన్న రాయైనా తగిలిందే? రాజకీయాల కోసము ఇంత దారుణాలకు ఒడిగట్టడం అన్నది నీచాతి నీచమండి. మరి ముఖ్యంగా రాయలసీమ వాసిగా నేను చెప్తున్నా, వద్దురా నాయన, వద్దు ఈ కక్షలు కార్పణ్యాలు వద్దు. రాజకీయాలు మాట్లాడదాం, రాజకీయాలు చేద్దాం. రాజకీయాలు ఎందుకురా భయ్? రాజకీయాలు ప్రజలకు మంచి జరిగిందా లేదా అన్న దానికోసం రాజకీయాలు. కానీ నా దగ్గర అధికారం ఉంటే అవతల మీద కక్ష తీర్చుకుంటా, నా దగ్గర పవర్ వస్తే వీడిని చంపుతా. ఈడ దరిద్రం ఏంటంటే ఇద్దరు తెలుగుదేశం వాళ్ళే అధికారంలోకి వచ్చిందని ఇద్దరు కొట్టుకొని చేస్తున్నారు. ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు ఏవి సుబ్బారెడ్డి పరారులో ఉన్నా అన్నారు, వాళ్ళేం నార్మల్ లైఫ్ బతకగలరా అవతల? తర్వాత ఏం నార్మల్ లైఫ్ ఉండదు. వాళ్ళు పరారులో ఉంటారు, దొరికినప్పుడు దొరుకుతారు, ఆ కేసులు జరుగుతుంటాయి, ప్రతి క్షణం అవతలోడు వచ్చి అటాక్ చేస్తారని చెప్పేసి ఆ భయంతోనే బతుకుతుంటారు. అవసరమా ఇవన్నీ? కానీ ప్రభుత్వం చూస్తూ ఉండడం అన్నది ఇంకా ప్రభుత్వ విజ్ఞతకే వదిలేస్తాం.
ఇదే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి ఎవరన్నా పోయి తెలుగుదేశం వాళ్ళని చంపింటే ఎంత నానా యాగి చేసేవాళ్ళు. మీడియా మొత్తం కోడే కూసేది, అక్కడే ఉండేది. పచ్చ మీడియా టెంట్లు వేసుకుని ఒక రెండు నెలలు ఊదరగొట్టేవాళ్ళు. ఇప్పుడు నేను అడిగేది ఒకటే, ఏ మీడియానైనా కానీ ఇటువంటివి వద్దని చెప్పండి, అక్కడ ఖండించండి, ఎండగట్టండి, ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నించండి. అది ప్రజాస్వామ్యం, దాన్నే ప్రజాస్వామ్యం అంటారు. మనం ప్రజాస్వామ్యానికి ఇచ్చే గౌరవం అది. మా వాడు చంపినాడు కదా, మా వాడు చేసినాడు కదా అది రైటు, అవతలోడు చేసినాడు కదా అది రాంగు అనుకుంటే ఈ దరిద్రానికి పర్యవసానాలు ఎలా ఉంటాయంటే ఇటువంటి హత్యలు, ఇటువంటి కక్షలు, ఇటువంటి కార్పణ్యాలు. వద్దురా భయ్, వద్దు. ఎవడు రెచ్చగొట్టలేడండి, ఎవడు రెచ్చగొట్టలేడు, ఎవడు రెచ్చిపోలేడు. నేను మొన్న శివాజీ వీడియో చేసినప్పుడు కూడా కొంతమంది అంటే తెలుగుదేశం వాళ్ళే కావాలని రెచ్చగొట్టడానికి నువ్వు భయపడుతున్నావు అరే అమ్మ భయం ఏంది రా భయ్, ఏంది భయం? రాజకీయాలు అన్నవి భయపెట్టడానికి, భయపడడానికి ఉన్నాయి రాజకీయాలు. అంటే అధికారం చేతిలో ఉంటే ఏమైనా చేయొచ్చు అన్న ఇది ఉంటుందా? నేను సింపుల్గా ఒక విషయం చెప్తున్నానండి ముగించే ముందు. నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఏదో మనం అధికారంలో ఉన్నామని స్టార్ట్ చేయలేదు. అంతకుముందు కూడా నేను కమిటీలో ఉన్నాను, మేము కష్టపడి పనిచేసాం. ఇంకోటి ఏంటంటే యూకేలో ఉంటే నేను అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నాకు ఒకటే అండి, నేను అధికార ఫలాలు నేనేం పొందను. నాకేమొస్తుంది చెప్పండి? నా ఉద్యోగం నేను చేసుకోవాలా, ఉదయం వెళ్ళి ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాల్లో నేను కార్ తీసుకొని నా జాబ్కి నేను వెళ్తా, మళ్ళీ సాయంకాలం ఇంటికి వస్తా. నా ఉద్యోగం నేను చేసుకోవాలా, నా తిండి నేను తినాలా, నా సామాన్ నేను తెచ్చుకోవాలా. అధికారంలో ఉన్నప్పుడు అదే చేసాం, ఇప్పుడు అదే చేస్తున్నాం. అంటే ఇంకా అధికారం ఉంది అంటే ఇంకా విర్రవీగుతా, చెలరేగిపోతా, రెచ్చిపోతా అంటే పర్యవసానాలు ఇట్లే ఉంటాయి. దేనికోసం అండి అధికారం? ప్రజలకు మంచి చేయడానికి కదా. ఒకసారి అందరం కూడా ఆలోచన చేయాలి మనం. ఇప్పుడు నిజంగా నాకు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చూస్తేనే బాధ అనిపించింది ఏంటంటే, ఒక మహిళ చనిపోయింది. ఫ్యాక్షన్ గొడవల్లో మహిళ చనిపోవడం అనేది ఇది ఒక కొత్త కల్చరా? ఇంకా ఇది బ్యాడ్ టు వర్స్ట్, ఇది హీనాతి హీనం. ఇంతకు అంటే ఇంకా మనం ఎక్కువ ఊహించలేము. ఇది నీచ సంస్కృతికి పరాకాష్ట.